హలో అండి, అంటే ఇప్పటి వరకు అయితే ఇందిరమ్మ ఇంటి ప్రాసెస్ మాత్రం అయిపోయింది. అంటే ఇవాళ మాత్రం వచ్చేసి చూస్తున్నారు కదా, ఇవి అంటే పైన పిల్లర్స్ పోయడానికి మాత్రం ఇలా ఇలా కట్టి వెళ్ళిండ్లండి. ఇవాళ మాత్రం వచ్చేసి చూస్తున్నారు కదా, అంటే మళ్ళీ అంటే మార్నింగ్ వేసిండ్లు, మార్నింగ్ వేసి వెళ్ళిండ్లు. ఇక మధ్య సాయంత్రం ఫోర్కి మాత్రం నేను వాటర్ చూపిస్తున్నా. అంటే చూపించచ్చో చూపించరాదో కూడా తెలియదు. అంటే మా ఆయన మాత్రం బయటకు వెళ్ళిండు కాబట్టి వాటర్ మాత్రం చూపిస్తున్నా. అంటే ఫస్ట్ బిల్ అయితే పడ్డదండి, అంటే పడలేదని కాదు, ఫస్ట్ బిల్లు మాత్రం అంటే ఇవ్వాలనే పడ్డది. అంటే నిన్న అంటే మండే పడ్డది. కానీ మేము ఇవాళ మాత్రం అంటే బుధవారం రోజు ట్యూస్డే వెడ్నెస్డే మాత్రం వెళ్ళి అంటే ట్యూస్డే చూసుకున్నాం వచ్చినాయా రాలేదా అని. ఇక ఇవాళ మాత్రం వెళ్ళి డబ్బులు తీసుకురావడానికి వెళ్ళిండు. ఇక వెళ్ళే ముందే వీళ్ళు వచ్చిండ్రు, పని వాళ్ళు వచ్చి అంటే వాళ్ళకు అంటే ఇట్లా గుర్తిచ్చినాం కదండి, ఇక అందుకని వాళ్ళు మా దగ్గర ఫస్ట్ చేసిండ్రు. ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్తారు. ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో ఇవి నైన్ పిల్లర్స్కు ఇలా చేసి మాత్రం వెళ్ళిండ్రు. బిల్లు మాత్రం పడ్డది. అంటే ఇప్పటి మాత్రం చాలా ఖర్చు వచ్చిందండి. అంటే మీకు డీటెయిల్స్ ఫుల్ అంతే దేనికి ఎంత మనీ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా నా ఛానల్లోకి వెళ్ళి వీడియో చూడండి, మీకు ప్రతిదీ తెలిసిపోయి ఉంటుంది, అంటే దేనికి ఎంత ఖర్చు అవుతుంది అనేది. ఇప్పటి వరకు మాత్రం ఫుల్ బిల్ అయిందండి. అంటే మీరు నమ్ముతారో నమ్మరో, నేను ప్రతి ఒక్క డీటెయిల్స్ అంటే వీడియో చేసి నా ఛానల్లో పెట్టిన. అంటే చాలామంది కూడా అడుగుతాను అసలు ఎంత అయింది ఏదైందని. ఒకసారి ఫుల్ డీటెయిల్స్ నా ఛానల్లో ఉన్నాయి. అంటే మనకు ఫస్ట్ బిల్లు పడ్డదానికి డబుల్ అయిపోతే మనకు ఫస్ట్ బిల్లు పడుతుందండి. అంటే కొంతమంది బడ్జెట్లో కట్టుకునే వాళ్ళు బడ్జెట్లో కూడా కట్టుకోవచ్చు, కానీ ఒకసారి వీడియో వెళ్ళి చూడండి. ఇలా మొత్తం ఇసుక రింపిన తర్వాత మాత్రం కంపల్సరీగా ఇలా వాటర్ చూపిస్తూ అంటే ఒక ఏదన్నా పట్టి మాత్రం అంటే చూపిస్తూనే ఉండాలండి. ఎందుకంటే మళ్ళీ ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అంటే గు గుంతలు గుంతలు గుంటే మళ్ళీ ఫ్లోరింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలా మాత్రం మీరు కంపల్సరీగా వాటర్ చూపిస్తూనే ఉండండి. అంటే ఇలా మొత్తం డస్ట్ లేకుంటే ఇసుక లేకుంటే మట్టి ఏదో ఒకటి రింపుకుంటారు కదండి, అప్పుడు మాత్రం మాకు మాత్రం ఇక డైలీ ఇదే వర్క్ అవుతుంది.
వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట కూడా కొట్టండి. మీకు ఏం అనిపించినా కూడా ఒక చిన్న కామెంట్ చేయండి అండి, తప్పకుండా రిప్లై ఇస్తాము. అంటే ఎంత బిల్ అయింది అనేది మాత్రం ఫుల్ వీడియో చేసి అప్లోడ్ చేసిన చూడండి. ఏమన్నా డౌట్స్ ఉంటే మళ్ళీ అడగండి. Thank you for watching.